Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి హరివాస్తు హరిగారు విచ్చేశారు. మనకు వాస్తుశాస్త్రంలో ఎటువంటి సందేహాలున్నా హరివాస్తు హరిగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ఇల్లు కట్టాలంటే ఒక ప్లాన్ సరిపోతుందా, లేకుంటే మనం మనకు తగినట్లుగా నిర్ణయాలు తీసుకొని కట్టుకుంటే ఏమన్నా అవుతుందా? ఎవరన్నా అంటే తగు వాస్తు ప్రకారంగా తెలిసినటువంటి శిక్షకుల వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని ఇల్లు కట్టుకుంటే బాగుంటుందా?
మీరు అడిగిన ప్రశ్నలో ఏంటంటే, మొదటిది కేవలం ప్లాన్ తీసుకొని కట్టుకోవాలా, లేకపోతే ఎవరైనా స్పెషలిస్ట్ ఉండి దగ్గరుండి చూసుకోవాలా అనేది మీ కండిషన్, అంతేనా? రైట్. ప్లాన్ అనేది సాధ్యమైనంత వరకు ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి ఒక రెండు వేలు, ఐదు వేలు, పదివేలు ఒక వాస్తవాల దగ్గరికి వెళ్ళి ఒక ప్లాన్ తీసేసుకుంటాం. ఇది సాధ్యమైనంత వరకు మార్కెట్లో జరిగేది, దీంట్లో అసలు ఎలాంటి అనుమానం లేదు. మరి ఆ ఇల్లు వాళ్ళ ప్లాన్ ప్రకారం అనేది వాళ్ళకి కనిపిస్తుంది. ఎట్లా కనిపిస్తుంది అంటే, మీరు వంకాయ వండమని చెప్పారు, వంకాయ అనేది వండుతారు, కానీ కరెక్ట్ ప్రాపర్గా టేస్ట్ వచ్చిందా, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, మసాలాలు సరిపోయాయా, అదే వంకాయలకు పుచ్చులు లేకుండా ఉన్నాయా, ఇవన్నీ ఎవరు చూడాలి? ఎవరు చూడాలి?
ఇల్లు ఎవరు కట్టుకుంటున్నారు వారు ఎవరైనా శిక్ష తెలిసిన వాళ్ళు చెప్పిన వాళ్ళు వాళ్ళ సలహాలు తీసుకొని కట్టు.
రైట్. ఇప్పుడు బయట వంట మంచిది కాదు, ఇంటి వంట మంచిది అంటాం. సింపుల్గా బయట ఫుడ్ మంచిది కాదు, ఇంటి ఫుడ్ మంచిది అనేది కామన్గా.
ఇక ఆయిల్ మంచి ఆయిల్ వాడరు.
రైట్, ఇవన్నీ మాట్లాడుతున్నాం. రైట్. ఇప్పుడు ఒక కేజీ వంకాయలు తీసుకొని ఇంటికి వెళ్తే యాభై రూపాయలు మనకు పడుతుంది. హోటల్ వాడు ఐదు వందలకు ఓ ఇరవై ముప్పై కిలోలు తీసేసుకుంటాడు. అంటే పుచ్చులు అటు ఇటు ఏది ఉన్నా కూడా కొన్ని హోటల్స్లో నేను చూశాను చాలా వరకు డైరెక్ట్ బల్క్గా లేపేస్తారు, మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. మీకు పదిహేను నిమిషాల్లో ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్లో మొత్తం ఇరవై కిలోలు కటింగ్ అయిపోతుంది. కటింగ్ అయిపోతుంది, వేరే క్వశ్చన్స్ లేవు. మన ఇంట్లో వాళ్ళు అదే వన్ కేజీ మొత్తం కట్ చేయడానికి ఇరవై నిమిషాలు టైం తీసుకుంటారు. రీజన్ ఏంటంటే శ్రద్ధగా భక్తితో మంచి ఫుడ్ ఉండాలనే ఒక ఆకాంక్షతో వాళ్ళు క్లియర్గా అన్నీ చూసుకుంటూ ఎక్కడ పుచ్చులు లేకుండా చాలా నీట్గా కడిగి మంచిగా వంట చేస్తారు. కాబట్టి ఇంటి ఫుడ్ మంచిది అంటారు, బయట ఫుడ్ మంచిది కాదు. ఎందుకు అంటే వాళ్ళు ఆ పుచ్చులు చూడాల్సినంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. అన్ని హోటల్స్ గురించి నేను మాట్లాడట్లేదు, కొన్ని హోటల్స్లో ఇలా జరుగుతుంది. సాధ్యమైనంత వరకు పెద్ద పెద్ద హోటల్స్లో నిదానంగా అన్నీ క్షుణ్ణంగా పరీక్షించి మాత్రం చేస్తారు. ఎక్కడో ఒక వన్ పర్సెంటేజ్ తప్పు ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు.
అయితే దీంట్లో మనకేమవుతుంది అంటే కనుక, ఒక బిల్డింగ్ నిర్మాణం చేసేటప్పుడు ఆ బిల్డింగ్ యొక్క కొలత మేము ఇచ్చాం. కరెక్ట్గా ఒక వైబ్రేషన్ జనరేట్ చేయాలంటే పర్టికులర్గా ఇరవై నాలుగు ఫీట్ల మూడు ఇంచుల మూడు బై పదహారు దారాలు అవుటర్ టు అవుటర్ ఉండాలి, లేదంటే ఇన్నర్ టు ఇన్నర్ ఉండాలి అని కొలత ఇచ్చాం. ఒక్కొక్క బెడ్రూమ్ ఇంతింత ఉండాలి, ఒక వాల్ కరెక్ట్ ఈ లైన్లో రావాలి అని మేము ప్లాన్ ఇచ్చాం. పోనీ ఎవరన్నా ప్లాన్ ఇచ్చారు, అది ప్రాపర్గా ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ అవుతుందా అని చెక్ చేసే వ్యక్తే వాస్తు వ్యక్తి. మరి ప్రతి వాస్తు వ్యక్తి అది ఖచ్చితంగా చెక్ చేస్తాడా? చెక్ చేయడు. గుర్తుపెట్టుకోండి, ఇల్లు కట్టే ప్రతి ఒక్కరికి ఈ పాయింట్ రాసి పెట్టుకోండి. ఏంటంటే ఏ ఇంటి లోపల కూడా ప్రధాన నాలుగు గోడలు ఏవైతే మదర్ వాల్ అని మాట్లాడతామో ఆ మదర్ వాల్ నైంటీ డిగ్రీస్కి ఖచ్చితంగా ఉండదు, ఉండద్దు, ఉండాలి కానీ ఉండదు,
ఉండాలి. అదే ఉండాలి కానీ కట్టలేరు, ఇప్పుడు ఉంటలేరు.
ఉండదు. ఎందుకు ఉండదు అంటే ప్లాస్టింగ్లోను, గోడలు పెట్టేటప్పుడు పిల్లర్ అలైన్మెంట్స్లోను అవి కొంచెం అటు ఇటు అవుతుంది. చాలా వరకు చూశాను. నిజంగా ఒక వెయ్యి ఇండ్లు నేను చూస్తే ఒక నాలుగో ఐదో అబ్బా ఏం కట్టినరా బాబు, నేను నేను చెప్పిన ఆయన పిలిపించి ఏం కట్టినారు బాబు, కరెక్ట్గా కట్టినావు సార్, ఫుల్లీ ఎక్స్పీరియన్స్డ్ సార్, నేను ఇట్లాంటి తప్పులు చేయకుండా మేము చేసుకుంటామన్నా. ఎక్కడికి పోయాలే సార్, ప్లాస్టింగ్లో మేము కవర్ చేసేస్తాం. మొన్న రీసెంట్గా రాజమండ్రికి వెళ్ళాను. రాజమండ్రికి వెళ్తే తూర్పు ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు ఇరవై నాలుగు ఫీట్ల రెండించులు ఉంటే వాయువ్యం నుంచి నైరుతికి ఎనిమిది ఇంచులు ఉంది, ఆరు ఇంచులు పెరిగిపోయింది. అంటే పిల్లరే బయటికి వెళ్ళిపోయింది, అంత కనపడదు, అది కనపడదు. వాళ్ళు ఏం చేశారంటే అసలు ఇది ఎందుకు పోయిందిరా బాబు అంటే అది ఎవరు ఎవరైతే మేస్త్రిని పిలిపిస్తే, లేదు సార్ కొంచెం పిల్లర్ అటు ఇటు అయి ఉంటుంది, మేము ప్లాస్టిక్లో కవర్ చేస్తాం, ఆరు ఇంచులు ఎట్లా చేస్తామని అడిగిన. లేదు సార్ మనం సమానం కట్టేసుకుంటే వెళ్ళిపోతాం, ఇటు పెరుగుతుంది అటు తగ్గుతుంది ఏం కాదన్నారు. అయిపోయింది, ఫెయిల్,
ఆయనకు చెప్పిన పనులు ఆయన చెప్పిండు అన్నట్టు.
బిల్డింగ్ ఫెయిల్ అది. అట్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఖచ్చితమైనది ఏంటంటే ఎక్కడ కూడా ఒక సెంటీమీటర్ కూడా తేడా లేకుండా ఖచ్చితంగా మనకు ఇల్లు అనేది నైంటీ డిగ్రీస్ ఉండాలి. కేవలం మేము ప్లాన్ తీసుకుంటాం, ఆ ప్లాన్ ప్రకారం మేము కట్టుకుంటామంటే ఆ ప్లాన్లో ద్వారం ఎక్కడి నుండి ఎన్ని అడుగులకు పెట్టాలనేది ఉంటుందా? First point. ఒక గోడ తొమ్మిది ఇంచులు ప్లస్ ప్లాస్టింగ్తో పాటు పదిన్నర ఇంచులు వస్తుంది. అందులోపల గోడ అవుటర్కి పెట్టాలా, లోపలికి పెట్టాలా, సెంటర్కి పెట్టాలా, బయటికి జరపాలా, లోపలికి జరపాలా, ఎక్కడుంది? ప్లాన్లో ఉందా? పైప్ లైన్స్ ఎలా రావాలో ప్లాన్లో ఉందా? ఉందా? ఎంత హైట్ తీసుకోవాలనేది ప్లాన్లో ఉందా? లోపల లోపల ప్రాపర్ అలైన్మెంట్ రావాలంటే ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసా?
పాయలు వేసి కరెక్ట్గా తీసుకోవాలనే కాన్సెప్ట్స్ ఎంతమందికి తెలుసు? కేవలం చాలామంది జస్ట్ ప్లాన్ తీసేసుకుంటారు. ఇవన్నీ ప్లాన్ తీసుకున్న వాళ్లకు ఎన్నో ప్రశ్నలు మొదలవుతాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎవరు ఇవ్వాలి? మేము ఆన్ కాంట్రాక్ట్ తీసుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఆన్ కాంట్రాక్ట్ తీసుకోకుండా కేవలం ప్లాన్ తీసుకున్నాం సార్, మేము మాకు మేము చేసుకుంటాం, మేము తోపుగాళ్ళమని చాలామంది అనుకుంటారు. రైట్, ఓకే, దాంట్లో ఇబ్బంది లేదు. కాకపోతే దగ్గరుండి చూసుకోవాలి. ఎవరికో అప్పచెప్పేసేసి పోతే మిస్టేక్స్ అయితే మీ ఇల్లే లాస్ అవుతుంది. అది మా కాన్సెప్ట్. సో మీరు అడిగిన ప్రశ్నకు కేవలం ప్లాన్ తీసుకుంటే సరిపోతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ సరిపోదు. ఒక నిపుణుణ్ణి లేదంటే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ని మీ దగ్గర అక్కడ కూర్చోబెట్టి ప్రాపర్ అలైన్మెంట్స్లో వస్తుందా లేదా ఖచ్చితంగా చూసుకోవాలి. అప్పుడే మన ఇల్లు ప్రాపర్ అలైన్మెంట్లో కట్టడం జరుగుతుంది.
ఒక ఇల్లు కట్టాలంటే ప్లాన్ ఒక్కటే సరిపోతుందా అన్నదానికి మన హరివాస్తు హరిగారు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
Thank you అండి.
చూశారు కదా, మరో కార్యక్రమంలో మనకు వాస్తు సందేహాలు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారాన్ని గురుగారిని అడిగి తెలుసుకుందాం. మరో కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.